Welcome to Rajaneethi. T T D Parakamani చోరీ కేసు గురించి మనందరికీ తెలుసు. ఈ కేసులో కీలక వ్యక్తి అనుమానాస్పద స్థితిలో మరణించారు. టీటీడీ మాజీ ఏవీఎస్ఓ విజిలెన్స్ ఆఫీసర్ సతీష్ కుమార్ అనుమానాస్పద స్థితిలో తాడిపత్రి సమీపంలో రైల్వే ట్రాక్ మీద చనిపోయారు. రైల్వే ట్రాక్ మీద ఆయన రైల్వే ట్రాక్ సమీపంలో ఆయన మృతదేహం దొరికింది. పరకామణి చోరీ కేసులో ఈ నెల ఆరో తారీఖున ఈ సతీష్ కుమార్ని సిఐడి వాళ్ళు విచారించారు. ఇతను ప్రస్తుతం రైల్వేలో చేస్తున్నారు. ఆ చోరీ జరిగిన సమయంలో ఇతను టీటీడీ విజిలెన్స్ విభాగంలో పనిచేశారు. సో మొన్న ఆరో తారీఖు ఇతన్ని విచారించిన తర్వాత ఇంకోసారి విచారణకు రావాలని సిఐడి వాళ్ళు నోటీసులు ఇచ్చారు. ఇతను గుంతకల్లు రైల్వే పరిధిలో జీఆర్పీ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నారు. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో ఈ రవికుమార్ అనే అతను హుండీ సొమ్ము లెక్కింపు సమయంలో చోరీ చేసినట్టు ఇతను సతీష్ కుమార్ ఫిర్యాదు చేశారు. సతీష్ కుమార్ రెడ్ హ్యాండెడ్గా రవికుమార్ని పట్టుకున్నారు. ఆ సందర్భంగా కొన్ని కోట్ల రూపాయల విలువైన డాలర్లు, నగదు చోరీ చేశాడని వెలుగులోకి వచ్చింది. టీటీడీ పరకామణిలో ఇతను లెక్కింపు కోసం వెళ్ళినప్పుడల్లా చోరీలు చేస్తూ వచ్చాడు. ఈ రవికుమార్ మీద రెండు వేల ఇరవై మూడు మే ముప్పైన ఛార్జ్షీట్ ఫైల్ చేశారు విజిలెన్స్ అధికారులు. అయితే రవికుమార్ ఈ కేసు నుంచి తనను తప్పిస్తే ఆ సొమ్మంతా కూడా, దొంగ సొమ్మంతా కూడా టీటీడీకి ఇస్తానని ఒక ప్రపోజల్ పెట్టాడు. ఆ ప్రపోజల్ పెట్టిన తర్వాత అప్పుడు టీటీడీ చైర్మన్గా కరుణాకర్ రెడ్డి ఉన్నారు, ఈఓగా ధర్మారెడ్డి ఉన్నారు. సో ఈ ప్రతిపాదన పెట్టగానే వాళ్ళు అతని ఆస్తుల మీద కన్నేశారని, కన్నేసి కొంత రాయించుకున్నారని కూడా ప్రచారం జరిగింది. ఎంతో పద్నాలుగు కోట్లు పదిహేను కోట్లు ఎంతో టీటీడీకి జమ చేశారు. లోక్ అదాలత్లో కేసు రాజీ అయిపోయింది. ఈ రాజీ వ్యవహారంలో సతీష్ కూడా ఇతనే కాబట్టి రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంది, ఇతనే కీలకంగా వ్యవహరించాడు. ఇతను ముందు పెట్టి రాజీ వ్యవహారం నడిపించారు. ఆ తర్వాత కూటమి అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత మొత్తం ఇది వెలుగులోకి వచ్చింది. పరకామణిలో చోరీ జరిగింది, రవికుమార్ వందల కోట్ల ఆస్తులు సంపాదించాడు, ఆ ఆస్తులన్నీ వైసీపీ వాళ్ళు రాయించుకున్నారు కేసు లేకుండా చేయటానికి. సో పద్నాలుగు కోట్లు టీటీడీకి జమ చేశారు, మిగతా అంతా కూడా వైసీపీ నాయకులు కొట్టేశారన్న ప్రచారం నేపథ్యంలో ఈ వ్యవహారం హైకోర్టు దాకా వెళ్ళింది. హైకోర్టులో ఒక జర్నలిస్ట్ ఒక ఆయన పిటిషన్ వేశారు, దీని మీద సమగ్ర విచారణ జరిపించాలి, వీళ్ళు దేవుడి సొమ్ముని వీళ్ళు ఎట్లా రాజీ చేస్తారు అని చెప్పి ఆయన హైకోర్టుకి వెళ్తే హైకోర్టు ఆదేశాల మేరకు సిఐడి విచారణ జరుపుతూ ఉంది. సిఐడి ఏడీజీ రవిశంకర్ అయ్యనార్ కూడా స్వయంగా తిరుమల వెళ్ళి విచారించారు ఈ కేసులో అనుమానితుల్ని, సాక్షుల్ని అందరినీ. దీంతో కోసాలు కదిలిపోయి పెద్ద తలకాయలు బయటకు వస్తాయన్న ప్రచారం జరుగుతూ ఉంది. ఈ కేసులో వైసీపీకి సంబంధించిన ఒకరిద్దరు నేతలు, అలాగే ఒకరిద్దరు అధికారులు గట్టిగా దొరుకుతారు, వీళ్ళు లోపలికి వెళ్ళడం ఖాయం అన్న ప్రచారం అయితే జరుగుతూ ఉంది. వైసీపీ హయాంలో టీటీడీ వ్యవహారాల్లో కీలకంగా ఉన్న ఒక వివాదాస్పద నాయకుడు రవికుమార్ దగ్గర ఆస్తులు రాయించుకున్నాడు అనేది తిరుపతిలో అందరూ చెప్తా ఉన్నారు. లోక్ అదాలత్ రాజీ వ్యవహారంలో సతీష్ కుమార్ను ముందు పెట్టి ఈ నాయకుడే కథ నడిపించారని, ఈ కేసులో సతీష్ కుమార్ నోరు విప్పితే వెనకాల ఎవరున్నారనే విషయం బయటకు వస్తుంది. వివాదాస్పద నాయకుడితో పాటు ఈవోగా పనిచేసిన, ఆ సమయంలో ఈవోగా పనిచేసిన ధర్మారెడ్డి కూడా ఇరుక్కుంటారనే వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఈ సతీష్ కుమార్ అనుమానాస్పద స్థితిలో మరణించాడు. రైల్వే ట్రాక్ పక్కన మృతదేహం ఉంది. మన రాష్ట్రంలో ఇది ఒక కల్చర్ ఉంది. ఈ కల్చర్ ఒక ఇరవై ఏళ్ల క్రితం వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత స్టార్ట్ అయిన కల్చర్ ఇది. వైఎస్ ముఖ్యమంత్రి అయిన తర్వాత నుంచి సంచలనాత్మక హత్య కేసుల్లో కీలక నిందితులు చాలామంది అనుమానాస్పద స్థితిలో మరణించారు. ఇప్పుడు సతీష్ అనుమానాస్పద మృతి కూడా అదే తరహాలో ఉంది. మనం మచ్చుకు చెప్పుకోవాలంటే ఒకటి రెండు కేసులు కూడా నేను చెప్తా. వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏడు నెలలకి రెండు వేల నాలుగు మే నెలాఖరికి ఆయన ఏదో ప్రమాణ స్వీకారం చేసినట్టున్నారు. రెండు వేల ఐదు జనవరిలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే మాజీ మంత్రి పరిటాల రవీంద్రని హత్య చేశారు. ఈ హత్యలో రెండో నిందితుడైన మొద్దుసీనుని రెండు వేల ఎనిమిదిలో అనంతపురం జిల్లా జైల్లో చంపేశారు. జైల్లోనే చంపేశారు. ఆ జైలు గదిలో ఆయనతో పాటు మరికొందరు ఖైదీలు ఉన్నారు. ఆ ఖైదీల్లో ఓం ప్రకాష్ అనే ఒక ఖైదీ మొద్దుసీను రాత్రి వేళ నిద్రపోతున్నప్పుడు డంబెల్తో కొట్టి చంపాడు. ఇదే కేసులో నిందితుడైన మద్దెల చెరువు సూరి, మా పరిటాల రవీంద్ర ప్రత్యర్థి ఇతను, ఈ మద్దెల చెరువు సూరిని రెండు వేల పదకొండులో హైదరాబాద్ యూసఫ్ గూడలో అతని అనుచరుడైన భానుకిరణ్ కారులో వెనకాల కూర్చొని తుపాకీతో కాల్చి చంపాడు. ముందు సీట్లో మద్దెల చెరువు సూరి కూర్చొని ఉన్నప్పుడు వెనక సీట్లో ఉన్న భానుకిరణ్ తల మీద కాల్చేసి చంపేశాడు. ఈ కేసులో కీలకంగా ఉన్న ఇద్దరు నిందితులు వీళ్ళు వీళ్ళు హత్యకు గురయ్యారు. అలాగే పరిటాల రవి హత్యకు ఆయుధాలు సమకూర్చాడని, ప్రత్యక్షంగా కాల్పుల్లో పాల్గొన్నాడని ఆరోపణలున్న గ్యాంగ్స్టర్ అజీజ్ రెడ్డిని వైఎస్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే పోలీసులు ఎన్కౌంటర్ చేసి చంపారు. అలాగే పరిటాల కేసు దర్యాప్తు సిబిఐ చేతికి వెళ్ళిన తర్వాత ఆయన మృతదేహానికి పోస్ట్ మార్టం చేసిన బృందంలో ఉన్న మల్లికార్జున అనే వ్యక్తి రైలు నుంచి కిందపడి మరణించాడు. చర్లపల్లి జైలు వైద్యుడు డాక్టర్ సాంబశివరావు అని ఆయన, ఈయన సూరికి సెల్ ఫోన్లు అందించేవాడని చెప్పేవాళ్ళు అనే ఆరోపణలు ఉండే ఆ రోజుల్లో. సో ఈయన ఇచ్చిన ఫోన్ల ద్వారానే బయట వాళ్ళతో మాట్లాడి పరిటాల రవి హత్యకు పథకం వేశాడనే ప్రచారం కూడా జరిగింది. ఈ సాంబశివరావు కూడా రవి హత్య జరిగిన తర్వాత కొన్నాళ్ళకే రైల్లోంచి దూకి చనిపోయాడు. కేసులో కీలక నిందితుడైన మొద్దుసీనుని చంపిన ఓం ప్రకాష్ అనారోగ్యంతో అనుమానాస్పద పరిస్థితుల్లో చనిపోయాడు. ఆయన కూడా జైల్లోనే చనిపోయాడు అనుకుంటా, నాకు సరిగా గుర్తులేదు. ఇలాగా పరిటాల రవి మర్డర్ కేసులో సాక్షులు, పాత్రధారులు, డాక్టర్లు, అధికారులు హత్యకు గురవటం, అనుమానాస్పద స్థితిలో మరణించడం జరిగింది. రవి హత్య వెనకాల వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఆయన మిత్రుడైన దంతులూరి కృష్ణ అలియాస్ మంగళ కృష్ణ పాత్ర ఉందన్న ఆరోపణలు వచ్చాయి. అప్పట్లో ప్రతిపక్షం తెలుగుదేశం పార్టీ వీళ్ళ మీద తీవ్రమైన ఆరోపణలు చేసింది. ఆ నేపథ్యంలోనే సిబిఐ వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని కూడా విచారించారు. ఇన్ని హత్యలు జరిగాయంటే రవి హత్య కేసుకు సంబంధించిన ఫాలోఅప్ హత్యలు ఇవన్నీ. ఈ హత్య చేయించిన వాళ్లే సాక్ష్యాధారాలు దొరకకుండా ఉండేందుకు, తమ పాత్ర ఎప్పటికీ బయటకు రాకుండా ఉండేందుకు ఈ హత్యలు చేయించారని అందరికీ స్పష్టంగా అర్థమవుతుంది. ఇది ఒక ఉదాహరణ. ఇంకొకటి, ఇటీవల ఆరేళ్ల క్రితం జరిగిన వివేకానందరెడ్డి హత్య కేసు. వైఎస్ తమ్ముడు జగన్ బాబాయి, మాజీ మంత్రి, మాజీ ఎంపీ వైఎస్ వివేకానందరెడ్డిని కూడా దారుణంగా నరికి చంపేశారు. ఈయన హత్య కేసులో కూడా సాక్షులు, అనుమానితులు ఇలాగే చనిపోయారు. కటిక శ్రీనివాసరెడ్డి అనే అతను, ఆయన రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్లో, రెండు వేల పంతొమ్మిది మార్చిలో వివేక చనిపోయారు. సెప్టెంబర్లో ఇతను ఆత్మహత్య చేసుకున్నాడు. పురుగుల మందు, విష పురుగులు మింగేసి ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ శ్రీనివాసరెడ్డి కూడా వివేకానందరెడ్డి హత్య కేసులో అనుమానితుడు. ఈ హత్య కుట్రకు సంబంధించిన వివరాలు అతనికి, అతని బావ పరమేశ్వరరెడ్డికి ముందే తెలుసని విచారణలో తేలింది. అలాగే వివేకానందరెడ్డి అంత్యక్రియల్లో పాల్గొనేందుకు జగన్మోహన్ రెడ్డి, ఆయన సతీమణి భారతులని హైదరాబాద్ నుంచి పులివెందులకు తీసుకొచ్చిన కారు డ్రైవర్ నారాయణ యాదవ్ రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో అనారోగ్యంతో మృతి చెందాడు. వివేక హత్య కేసు ప్రధాన సాక్షుల్లో ఒకరైన కల్లూరు గంగాధర్ రెడ్డి అనే అతను కూడా రెండు వేల ఇరవై రెండు జూన్లో అనారోగ్యంతో మృతి చెందాడు. వివేకానంద రెడ్డిని హత్య చేస్తే వైఎస్ అవినాష్ రెడ్డి పది కోట్లు ఇస్తానన్నారని సిబిఐకి చెప్పిన కొద్ది రోజులకే ఈ గంగాధర్ రెడ్డి చనిపోయాడు. ఇంకా వివేక నివాసం దగ్గర ఉన్న వాచ్మెన్ రంగన్న, ఆయన కూడా, ఆయన కొన్నాళ్ళు పోలీస్ సెక్యూరిటీ కూడా పెట్టారు. ఆయన అనారోగ్యంతో చనిపోయాడు. ఈయన కీలక సాక్షి ఈ కేసులో. ఆ రోజు ఎవరెవరు ఆ నైట్ వివేకానంద రెడ్డి ఇంట్లోకి వెళ్ళారో ఇతను చెప్పాడు అధికారులకి. సో అతను కూడా చనిపోయాడు అనారోగ్యంతో అన్నారు. వివేక హత్య కేసులో ఇంకొక సాక్షి వైఎస్ కుటుంబానికే చెందిన వ్యక్తి, వాళ్ళకి సమీప బంధువే డాక్టర్ వైఎస్ అభిషేక్ రెడ్డి. ఆయన కూడా ఆ ఫస్ట్ అసలు వివేకాది దారుణ హత్య అని మొదట చెప్పింది ఆ కుటుంబం నుంచి అభిషేక్ రెడ్డి. చాలా కుర్రాడు, చిన్నాడు, ముప్పై ఐదేళ్ళు ఉంటాయేమో. జగన్మోహన్ రెడ్డికి తమ్ముడు అవుతాడు, కజిన్. ఆయన కూడా చిన్న వయసులో అనారోగ్యంతో చనిపోయాడు. ఇప్పటికే ఆయనకు వచ్చిన జబ్బు ఏంటో ఎవరు కూడా ఆ ఫ్యామిలీ బయటికి చెప్పలేదు. వివేకానంద రెడ్డి మృతదేహానికి కట్లు కట్టింది, మొత్తం గాయాలన్నీ తుడిచి కుట్లేసి కట్లు కట్టింది జగన్మోహన్ రెడ్డి మామ, ఆ భారతిరెడ్డి తండ్రి అయిన డాక్టర్ ఈసీ గంగిరెడ్డి. ఆయన కూడా సడన్గా అనారోగ్యంతో చనిపోయారు. సో ఈ కేసులో ఇలా చాలామంది చనిపోయారు. కొన్ని మరణాలు అనుమానాస్పదాలు, కొన్ని మేబీ సహజంగానే జరిగి ఉండొచ్చు. ఇప్పుడు ఈ కేసులో అప్రూవర్గా మారిన దస్తగిరి లాంటి వాళ్ళకి ప్రభుత్వం భద్రత కల్పించాలి, లేదంటే ఏదో ఒకరోజు అనుమానాస్పద మృతి అని మీడియాలో చూడాల్సి వస్తుంది. ఎందుకంటే హత్యల వెనక బడా వ్యక్తులు ఉన్నప్పుడు, పలుకుబడి కలిగిన వ్యక్తులు ఉన్నప్పుడు, అధికారంలో ఉన్న వ్యక్తులు ఉన్నప్పుడు ఇలాంటి మరణాలు సంభవిస్తూ ఉంటాం గత ఇరవై ఏళ్ళుగా మనం చూస్తున్నాం. కాబట్టి మోడస్ ఆపరాండి ఎలా ఉంటుందనేది ఇప్పుడు ఈ పరకామణి సొమ్ము చోరీ కేసులో కీలక సాక్షి సతీష్ మృతి చెందిన తీరు, గతంలో పరిటాల రవి హత్య కేసులో నిందితులు మరణించిన తీరు, వివేకానంద రెడ్డి హత్యలో సాక్షులు మరణించిన తీరు, ఇవన్నీ కూడా చూస్తే ఒకే రకంగా అనిపిస్తూ ఉంది. దీన్ని బట్టి తిరుమల వెంకటేశ్వరుని సొమ్ము చోరీ వెనకాల పెద్ద తలకాయలు ఉన్నాయని అర్థమవుతూ ఉంది. సిఐడి వాళ్ళు ఈ కేసులో అసలు నిందితులను ఎంత త్వరగా తేల్చితే ఈ కేసుతో సంబంధం ఉన్న వ్యక్తులు, సాక్షులకు అంత మేలు జరుగుతుంది.
Like, share and subscribe to Rajaneethi Channel.